అల్లూరి జిల్లా రంపచోడవరంలో అక్రమంగా తరలించేందుకు ప్రయత్నించిన రేషన్ బియ్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల ఉన్నత పాఠశాల వసతి గృహం నుంచి బియ్యం, కందిపప్పు, గోధుమ పిండి బస్తాలు ఆటోలు తరలించేందుకు ప్రయత్నించారు. సమాచారం అందుకున్న పోలీసులు రంగంలోకి దిగి ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. నిందితుల నుంచి బియ్యం, కందిపప్పు, గోధుమ పిండి బస్తాలు స్వాధీనం చేసుకుని ఆటో సీజ్ చేశారు.
అల్లరి చేయడం ఈ టైంలో లోడ్ ఎందుకు బయటికి వెళ్తుంది?
ఇక్కడ నుండి సార్,
ఈ టైంలో లోడ్ ఎందుకు బయటికి వెళ్తుంది?
ఇక్కడ నుండి ఏం వెళ్ళలేదు సార్.
ఆహా, ఎక్కడి నుంచి వెళ్ళలేదు, నా దగ్గర మొత్తం వీడియో ఉంది. ఎందుకు వెళ్ళలేదు నేను చూస్తాను ఇప్పుడు. మొత్తం ఎక్కడి నుంచి వెళ్ళటం నా దగ్గర వీడియో ఉంది. అల్లరి చేయడం అలాంటిది ఏం లేదు. ఏంటి మీ దగ్గర నుంచి వెళ్ళదు ఇప్పుడు? లోడ్ మీ దగ్గర నుంచి వెళ్ళదా? మీరు వాడినా లేకపోతే ఇంకేటి? పిల్లలు దోచుకుంటారా మీరు? ఇదేనా మీరు చేసేది? ఇదేనా మీరు చేసేది? మళ్ళీ ఇప్పుడు ఏంటి సమాధానం మీకు తెలీదా? ఇక్కడ నుంచి వెళ్ళదా? ఎక్కడి నుంచి వెళ్ళదని చెప్పేసి ఎంత ఎంత బొంకెత్తుంది చూడు. ఈ పిల్లలది అనుకుంటున్నారు మీరు, ఏమనుకుంటున్నారు మీరు? మీరు వాడినే కదా. ఇదేనా మీరు చేసేది? ఇది ఏమైనా వంట పడుతుందా? మనకు వంట పడుతుంది ఇది. మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీళ్ళే చెప్తున్నాను అది. మీరు ఎక్కడ ఉండాలి? మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఎవరున్నారు ఇంకా డ్యూటీలు ఎవరున్నారు? వాచ్మెన్ ఎక్కడ?
అల్లూరి జిల్లా రంపచోడవరంలో అక్రమంగా తరలించేందుకు ప్రయత్నించిన రేషన్ బియ్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల ఉన్నత పాఠశాల వసతి గృహం నుంచి బియ్యం, కందిపప్పు, గోధుమ పిండి బస్తాలు ఆటోలో తరలించేందుకు ప్రయత్నించారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి జరుగుతున్నారు. శ్రీరామూర్తి, అసలు ఎలా చూడాలి? ఒకవైపు అక్రమ రేషన్ బియ్యాన్ని ఎలాగైనా అరికట్టాలని ఎంత యాక్షన్ ప్లాన్స్ రూపొందిస్తుంటే, మరోవైపు సంక్షేమ హాస్టల్స్ నుంచి కూడా ఈ స్థాయిలో తరలిస్తున్నారంటే ఇంకెలా చూడాలి? ఇప్పుడు ఎవరిని పట్టుకున్నారు, ఏం చెప్తున్నారు పోలీసులు?
సతీష్, చూసినట్లయితే అల్లూరు జిల్లా రంపచోడవరం లోని ఒక గిరిజన సంక్షేమ ఆశ్రమం బాలిక ఉన్నత పాఠశాల ఉంది. ఈ వసతి గృహం నుంచి దాదాపుగా ఒక ఆటోలో బియ్యం, కందిపప్పు, ఇతర నిత్యావసర సరుకులు అంటే గోధుమ పిండి కూడా ఇలాంటివన్నీ కలిపి నిన్న అర్ధరాత్రి అక్రమంగా తరలించేందుకు ప్రయత్నం చేస్తారు. అక్కడ వార్డెన్ నుండి ఆటోలో ఇట్లా ఎక్కించి పంపించే ప్రయత్నం చేస్తుండగా అక్కడ స్థానికుల ఒక రిపోర్ట్ ఫిర్యాదు తోటి పోలీసులు వచ్చి అక్కడ దర్యాప్తు చేశారు. పోలీసులు దాడి చేయడంతో వెంటనే అక్కడ ఎగుమతి చేసుకుంటున్న ఆటో కూడా దొరికింది. ఆటోని సీజ్ చేశారు. అలాగే ఐటీడీఏ పిఓ సింహాచలం ఆదేశాల మేరకు మొత్తం ఇది ఎలా జరుగుతుందనేది దర్యాప్తు చేయాలని చెప్పి ఆదేశించారు. ఇద్దరు వ్యక్తుల్ని, అంటే ఆటో వ్యక్తిని తీసుకెళ్ళడానికి వచ్చిన ఇద్దరు వ్యక్తులను కూడా అదుపులో తీసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ ఆ వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఆవిడ ఏంటని ఈ ప్రశ్న అడిగితే ఆవిడ నాకేం తెలియదని సమాధానం చెప్తుంది. అయితే హాస్టల్లో అర్ధరాత్రి హాస్టల్లో నుంచి సరుకులు వేసుకుని ఒక ఆటో బయటికి వెళ్తుందంటే ఇలాంటి పరిస్థితులు గతంలో కూడా ఎన్ని జరిగి ఉంటాయని చెప్పి ఇప్పుడు గిరిజన సంఘాల నాయకులు అలాగే విద్యార్థి సంఘాల నాయకులు కూడా ఆవేదన ఆలోచన ఆవేదన వ్యక్తం చేస్తున్న అయితే ఇలాంటి పరిస్థితులు అల్లూరి జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంలో అనేక ఆశ్రమ పాఠశాలలు అంటే కొంతమంది పిల్లలకి సరిగ్గా కందిపప్పు కానీ వస్త్రాలు, బియ్యం అన్ని సరఫరా చేస్తారు. అయితే హాజరు తక్కువ చేపించడం, అంటే హాజరు ఇంటికి వెళ్ళిపోయినప్పుడు కూడా హాజరు వేసి ఆ సరుకులన్నీ మిగిల్చుకోవడం, మిగిలిన సరుకుల్ని అక్రమ మార్గంలో అమ్ముకోవడం, దీన్ని కొంతమంది దళారులు దీన్ని ఒక వ్యాపారంగా చేసుకోవడం అనేది దీన్ని బట్టి చూస్తుంటే తెలుస్తుంది. ఈ విధంగా ఆశ్రమ గిరిజన పాఠశాలలో అనేక హాస్టల్లో ఇదే వ్యవహారం నడుస్తుంది. అయితే బయటికి రాని పరిస్థితి ఉంది. ఇది అర్ధరాత్రులు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, అక్రమంగా మిగిలిన సరుకుల్ని వార్డులను తరలించి అమ్ముకుంటున్నారని చెప్పేసి కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంటే ఈ నేపథ్యంలో మనం చూసినట్లయితే ఈ సంఘటనని అదుపులో గమనంలోకి తీసుకుని మొత్తం ఆ హాస్టల్లో జరుగుతున్న తీరు, విద్యార్థుల హాజరు, వారి పరిస్థితి అసలు ఏ విధంగా హాజరు చేస్తున్నారు అన్నట్ల మీద కూడా సమగ్ర దర్యాప్తు చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న ఐటీడీఏ సింహాచలం ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. దీని మీద సమగ్రంగా ఆ వివిధ అంటే ఎడ్యుకేషన్ ఒకవైపు గిరిజన సంఘ సంక్షేమ అధికారులు, మరోవైపు పోలీసులు కూడా దర్యాప్తు చేపడుతున్నారు. Satish.
Right, thank you Sriramamurthy.